ఆయన ఒక బీజేఎల్పీ నాయకుడు, కానీ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయనకంటూ ఓ ప్రత్యేక ఛాంబర్ లేదట. అసెంబ్లీలో ఆయనకు పెద్దపీట వేసిన పార్టీ అధిష్టానం పార్టీ ఆఫీస్లో కూర్చోవడానికి మాత్రం ఓ ఛాంబర్ కేటాయించలేదట. తనకంటూ ప్రత్యేక ఛాంబర్ కావాలని ఆశించినా అధిష్టానం ఆచరణలో పెట్టలేదట. పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యేలు కూడా అందుబాటులో ఉండాలని ఆదేశించిన పార్టీ పెద్దలు ఆయనకు ఎందుకంత ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రత్యేక గది కేటాయించడంలో ఇబ్బందులేమైనా ఉన్నాయా? ఆ అవసరమే లేదని పార్టీ పెద్దలు భావిస్తున్నారా? అసలు ఇంతకీ ఆ పార్టీలో అంతర్గతంగా సాగుతోన్న చర్చ ఏంటి? What's the story?
Telangana రాష్ట్రంలో బీజేపీకి ఎన్నడూ లేని విధంగా ఓట్లు, సీట్లు పెరిగాయి. మొన్న శాసనసభకు జరిగిన ఎన్నికల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఏలేటి మహేశ్వర్రెడ్డి విజయం సాధించారు. ప్రజాప్రతినిధుల సభలో ఆయనే ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. ఆయన పార్టీ కార్యకలాపాల్లో పాల్గొనేందుకు హైదరాబాద్కి వస్తూ ఉంటారు. పార్టీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చినప్పుడు ఆఫీసులో ఎక్కడ ఆసీనులు కావాలో అర్థం కాని పరిస్థితి ఆయనకెదురవుతోందట. ఎందుకంటే ఆయనకు ఇప్పటివరకు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ప్రత్యేక ఛాంబరంటూ ఏదీ లేదట. అందుకే గత కొంతకాలంగా ప్రత్యేక గది ఒకటి కేటాయించాలని రాష్ట్ర అధ్యక్షుణ్ణి కోరుతున్నారట మహేశ్వర్రెడ్డి. కానీ ఇంతవరకు ఆ దిశగా ఆలోచన చేసినట్లు కనిపించటం లేదన్న టాక్ వినిపిస్తోంది. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడికి ఒక ప్రత్యేక ఛాంబరుంటుంది. అదేవిధంగా ఆయా విభాగాలకు చెందిన ప్రతినిధులు అంటే మోర్చా అధ్యక్షులు, అధికార ప్రతినిధులు, ఆయా విభాగాల ఇన్ఛార్జీలకు ప్రత్యేక గదులున్నాయి. వారు పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు వారికి కేటాయించిన ప్రత్యేక గదుల్లో ఉంటారు. కానీ బీజేపీ ప్రతిపక్ష నేతకు మాత్రం ప్రత్యేక ఛాంబరంటూ ఏమీ లేదట. ఆయన పార్టీ ఆఫీస్కు వచ్చినప్పుడు ఎక్కడుండాలి అన్నదే ఇప్పుడు పార్టీలో జరుగుతున్న చర్చ. ఇప్పటివరకు పార్టీ పరంగా ఎల్పీ నేతకు ప్రత్యేక గది కేటాయించాల్సిన అవసరం పార్టీ పెద్దలకు రాలేదు. ఎందుకంటే గతంలో ఇద్దరు ముగ్గురు ప్రజాప్రతినిధులు ఉండేవారు. వారంతా హైదరాబాద్లోనే ఉండటంతో ఆ అవసరం కనిపించలేదు. ఇప్పుడు పార్టీ తరపున ఎనిమిది మంది శాసనసభ్యులు గెలిచారు. దాంతో రాష్ట్ర వ్యాప్తంగానే కాక రాష్ట్ర రాజధానిలోనూ పార్టీ పరంగా కార్యక్రమాలు పెరుగుతున్నాయి. దీంతో ఆయా నియోజకవర్గాల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు ప్రత్యేక ఛాంబరుండాలని భావిస్తున్నారు. ప్రత్యేక ఛాంబరుంటే హైదరాబాద్ వచ్చినప్పుడు పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఏలేటి మహేశ్వర్రెడ్డి టీబీజేపీ ఎల్పీ నేత. పార్టీ పరంగా ప్రజా సమస్యల్ని ప్రజాప్రతినిధుల సభలో ప్రశ్నించే గొంతుక. పార్టీ పరంగా శాసనసభ్యుడిగా ఆయనకు ప్రాధాన్యత ఉన్న పదవి. అలాంటి నేత పార్టీ పరంగా నిర్వహించే కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాక్షేత్రంలోకి వెళ్లటం వల్ల ప్రజా సమస్యలు తెలిసే అవకాశం ఉంటుంది. ఆ సమస్యల్ని సభలో ప్రస్తావించి వాటి పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే వీలుంటుంది. అప్పుడే కదా పార్టీకి, ఎమ్మెల్యేలకు ప్రజల్లో నమ్మకం కలిగేది. కానీ ఎందుకో కానీ మహేశ్వర్రెడ్డి అంత పెద్దగా పార్టీ పరంగా నిర్వహించే కార్యక్రమాలకు హాజరు కావటం లేదన్న వాదన లేకపోలేదు.
శాసనసభలో బీజేఎల్పీ నేత అంటే అటు శాసనసభ, ఇటు పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆయనకు ఓ ప్రత్యేక ఛాంబర్ కేటాయిస్తారు. గతంలో కిషన్ రెడ్డి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనూ ప్రత్యేక ఛాంబర్ కేటాయిస్తారని భావించారు. కానీ ఆయన ఆ దిశగా ఎప్పుడూ ఆలోచన చేయలేదు. అందుకే పార్టీ ఆఫీస్కు వచ్చినా మీటింగ్ వరకు ఉండి ఆ తర్వాత వెళ్లిపోయేవారు. కొత్త అధ్యక్షుడు వస్తే తనకు ప్రత్యేక గది కేటాయిస్తారని అనుకున్నారు. కానీ రెండు నెలలవుతున్నా ఇప్పటి వరకు ఆయనకు ఎలాంటి గది ఇవ్వలేదు. దీంతో ఆయన రాష్ట్ర కార్యాలయం వైపు రావటం తగ్గించారట. తన సొంత నియోజకవర్గం నిర్మల్లోనే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారట. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావటమే లక్ష్యంగా కమలదళం ముందుకు సాగుతోంది. అధికార పార్టీకి బీజేపీయే ప్రత్యామ్నాయమంటూ ప్రచారం కూడా చేస్తున్నారు. ఇలాంటి సమయంలో పార్టీ అధ్యక్షుడు, శాసనసభాపక్ష నేత ఇరువురూ కలిసి కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ప్రజా సమస్యలను ప్రజాప్రతినిధుల సభలో గట్టిగా వినిపించే అవకాశం కలుగుతుంది. ఇద్దరు నేతలు కలిసి ముందుకు సాగినప్పుడే పార్టీ బలోపేతమవుతుంది. కాబట్టి ఇకనైనా పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు, శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డికి ప్రత్యేక ఛాంబర్లు కేటాయిస్తారని అంతా ఆశిస్తున్నారు. దీనిపై బీజేపీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి మరి.